హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఎంతో ఇష్టంగా మహాప్రసాదంగా స్వీకరించే tirumala tirupati laddu ప్రసాదంగా ఎప్పటి నుంచి తయారైంది, అంతకుముందు ఎలాంటి ప్రసాదాలు ఇచ్చేవారో తెలుసుకుందాం. వైకుంఠ క్షేత్రం tirumala tirupati. ఇక్కడ కొలువైన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల శ్రీ వెంకటనాథుని దర్శించుకునేందుకు దేశ విదేశాల నుంచి కోట్లాది మంది భక్తులు వస్తుంటారు. స్వామివారి దర్శనం చేసుకున్నాక శ్రీవారి లడ్డుని కొనుగోలు చేయకుండా ఉండరు. భక్తులు భక్తి శ్రద్ధలతో అత్యంత ఇష్టంగా స్వీకరించే ప్రసాదాల్లో tirupati laddu ప్రధానమైనది. స్వామివారి దర్శనానికి ఎంత ప్రాముఖ్యత ఉందో శ్రీవారి ప్రసాదమైన లడ్డుకి అంతే ప్రాముఖ్యత ఉంది. ఎవరైనా తిరుపతి వెళ్తున్నారు అంటే వెంటనే మనం లడ్డు తీసుకురా అంటాం. అంత రుచిగా ఉంటుంది మరి ఈ tirupati laddu. ఈ లడ్డు రుచి గురించి, దాని ప్రాముఖ్యత గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. 15వ శతాబ్ది నుండి 19వ శతాబ్ది తొలి రోజుల వరకు స్వామివారి ప్రసాదంగా వడ ఉండేది. 19వ శతాబ్దం మధ్యలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో మహంతులు తిరుమల ఆలయ నిర్వహణ చేసేవారు. ఆ సమయంలో శ్రీవారి ప్రసాదంగా తీపి బూందీని ప్రవేశపెట్టారు. అంతకుముందు శ్రీవారి ప్రసాదంగా 1455లో సుఖీయం, అప్పం, తరువాత 1460లో వడ, అలాగే 1468లో అత్తిరసం, 1547లో మనోహరపడి లాంటి ప్రసాదాలను ప్రవేశపెట్టారు. అయితే స్వామివారి ప్రసాదాల్లో వడ ఒక్కటే ఎక్కువ రోజులు నిల్వ ఉండేది. మిగిలినవి ఏవి ఎక్కువ రోజులు ఉండేవి కాదు. అప్పుడు దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఎక్కువ నిల్వ ఉండే వడ కోసం చూసేవారు. దీంతో వడకు భారీ డిమాండ్ పెరిగింది. ఇది గుర్తించిన అప్పటి బ్రిటిష్ వారి ఆధ్వర్యంలో ఉన్న మద్రాసు ప్రభుత్వం మొదటిసారిగా 1803లో శ్రీవారి ఆలయంలో ప్రసాదాలు విక్రయించడం మొదలుపెట్టింది. వీళ్ళు మొదట్లో బియ్యపిండి, బెల్లంతో చేసిన లడ్డూని తిరుమలకు వచ్చిన భక్తులకు శ్రీవారి ప్రసాదంగా విక్రయించేవారు. ఈ లడ్డూలను మనోహరాల్ని అని పిలిచేవారు. మనోహరాల గురించి హంసవింశతి కావ్యంలో కూడా ప్రస్తావన ఉంది. అంటే 350 ఏళ్ల క్రితం వరకు మనోహరం స్వామివారి ప్రసాదంగా పంచే ఒక ప్రసిద్ధ తీపి వంటకం. ఇలా మొదలైన లడ్డూని తీపి బూందీగా రకరకాలుగా మారుస్తూ వచ్చి చివరకు 1940లో ఈ తీపి బూందీ కాస్త లడ్డుగా స్థిరపడింది. ఈ లడ్డూ ప్రసాదం తయారీ కోసం ప్రత్యేకమైన పద్ధతులను పాటిస్తారు. స్వచ్ఛమైన శనగపిండి, పటిక బెల్లం, దేశీ నెయ్యి, ఎండుద్రాక్ష, యాలుకలు, జీడిపప్పు, పచ్చకర్పూరం మొదలైన పదార్థాలు ఉపయోగిస్తారు. అయితే ఈ లడ్డూలను ఇప్పుడు 4 రకాలుగా భక్తులకు అందిస్తున్నారు. ఆస్థానం లడ్డు, కళ్యాణోత్సవ లడ్డు, ప్రోక్తం లడ్డు, ఉచిత లడ్డు. ఆస్థానం లడ్డు. ఈ ఆస్థానం లడ్డూను ప్రత్యేక ఉత్సవాల సందర్భంగా తయారు చేస్తారు. ఆలయ గౌరవ అతిథులకు మాత్రమే ఈ లడ్డూను అందజేస్తారు. ఈ లడ్డూను ప్రత్యేకంగా ఎక్కువ నెయ్యి, ముంతమాడిపప్పు, కుంకుమ పువ్వుతో తయారు చేస్తారు.
కళ్యాణోత్సవ లడ్డు. కళ్యాణోత్సవం అర్జిత సేవలో పాల్గొనే గృహస్థులకు, భక్తులకు కళ్యాణోత్సవం లడ్డును ప్రసాదంగా అందజేస్తారు. ఈ లడ్డూలను దర్శనానంతరం సంపంగి ప్రాకారంలో గల వగపడిలో లభిస్తాయి. గత కొంతకాలంగా ఈ లడ్డూలను అందరి భక్తులకు అందుబాటులో కౌంటర్లలో లభిస్తున్నాయి. ప్రోక్తం లడ్డు. ఈ లడ్డు అందరికీ తెలిసిందే. వీటిని సాధారణంగా దర్శనానికి వచ్చే భక్తులకు అందజేస్తారు. ఈ లడ్డూలను శ్రీవారి ఆలయం వెనుక భాగాన ఉన్న లడ్డూ కౌంటర్లలో విక్రయిస్తున్నారు. ఉచిత లడ్డు. దర్శనం తర్వాత భక్తులకు ఉచితంగా అందించబడుతుంది ఈ లడ్డు. హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రాల్లో దొరికే ప్రసాదాల కంటే tirumala tirupati లడ్డుకు ఉన్న ప్రాముఖ్యత దేనికి లేదంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఇక్కడ దొరికే లడ్డు రుచి, సువాసన ప్రపంచంలో ఏ లడ్డుకు ఉండదు. అందుకే ఈ లడ్డుకు భౌగోళిక ఉత్పత్తి లైసెన్సు లభించింది. కనుక tirupati laddu విధానాన్ని ఎవరూ అనుసరించకూడదు. అప్పట్లో ఈ లడ్డు రెండు అరచేతుల్లో సరిపోయేంత పెద్దదిగా ఉండేది. పట్టుకుంటే చేతులకు నెయ్యి బాగా అంటుకునేది. ఎంతో రుచిగా ఉండేది. అయితే ఇప్పుడున్న లడ్డుపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment.